Mudiraj TV Mudiraj కుల రాజులకు స్వాగతం పలుకుతుంది. ముదిరాజ్ కీర్తి నలుమూలల చాటాలంటే మనకి మనమే సపోర్ట్ చేసుకోవాలి. ముదిరాజ్ టీవీలో వచ్చే ప్రతి వీడియో షేర్ చేయండి. మీ సపోర్ట్ Subscribe ద్వారా అందించండి. ఈ రోజు కోలి ముదిరాజ్ వీరుడి గురించి కొంత తెలుసుకుందాం. నాగ్ నాయక్ కోలి ముదిరాజ్ వీరుడే, కొండనా రాష్ట్రానికి రాజు. నా రాష్ట్రాన్ని ప్రస్తుతం సింహగఢ్ అని పిలుస్తారు. అతనికి వీర చరిత్ర ఉంది. అతను తొమ్మిది నెలల యుద్ధం తర్వాత ఒక వెయ్యి మూడు వందల ఇరవై ఏడు సంవత్సరంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ చేతిలో ఓడిపోయాడు. కొంతకాలం తర్వాత సర్దార్ తనాజీ మలసరే కొండనా రాష్ట్రాన్ని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. తానాజీ మలసరే కూడా కోలి ముదిరాజ్ సర్దార్నే. శివాజీ చేత సర్దార్ తానాజీ రావు మలసరే గౌరవార్థం కొండనాకు సింహగఢ్ సింహం కోటగా పేరు మార్చబడింది. నాగ్ నాయక్ చేసిన యుద్ధం మామూలు యుద్ధం కాదు. అది చారిత్రంలో చెప్పుకోదగిన మహావీర పోరాటం. నాగ్ నాయక్ ని శివాజీ సైన్యం సింహగఢ్లో ఒక దేవుడిలా కొలిచేవారు. అతడిని బలానికి చిహ్నంగా పూజించేవారు. ఎందుకంటే అతడు తొమ్మిది నెలలు యుద్ధం చేసి తన వీరత్వాన్ని నిరూపించుకున్నాడు. ఆనాటి శివాజీ, తానాజీ వంటి వీరులే అతడిని పూజించేవారు. అంటే అతడి గొప్ప రాజు నాగ్ నాయక ముదిరాజ్ రాజు. జై ముదిరాజ్.